విద్యుత్ శ్వేతపత్రం, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీలోని గణాంకాలకు పీపీటీలో చెప్పిన వివరాలకు పొంతన లేదన్న కనీస అవగాహన ఉందా అని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. పదవిలోకి వచ్చి రెండేళ్లైనా శాఖలోని విషయాలపై ఏమాత్రం అవగాహన లేని భట్టి ఇతరులను అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అని కామెంట్ చేయడం తగునా అని విమర్శించారు. అధికారులు ఒక్కోసారి ఒక్కో రకంగా లెక్కలు చెప్పిస్తున్నారంటేనే శాఖపై మీకున్న అవగాహన ఏపాటిదో స్పష్టమవుతుందని వ్యాఖ్యానించారు. ప్రభుత్వానికి కమిషన్లపై ఉన్న శ్రద్ధ పాలసీలపై ఉండి ఉంటే ఈ పొరపాట్లు జరగవని హరీష్ రావు దుయ్యబట్టారు. విభజన చట్టం ప్రకారం పదహారు వందల మెగావాట్ల ఎన్టీపీసీ విద్యుత్ అందుబాటులో ఉండగా ఒప్పందం చేసుకోకుండా ఎందుకు హడావిడిగా రెండు వేల నాలుగు వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణానికి వెళ్తున్నారని హరీష్ రావు ప్రశ్నించారు. మొత్తం రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ప్లాంట్ల నిర్మాణం కోసం చేసే యాభై వేల కోట్ల రూపాయల ఖర్చులో ముప్పై నలభై శాతం కమిషన్ పొందడానికే ఆగమేఘాల మీద కేబినెట్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆరోపించారు. Yadadri thermal power project coal ట్రాన్స్పోర్టుకు ఏడాదికి ఎనిమిది వందల మూడు కోట్లు కావాలని శ్వేతపత్రంలో పెట్టి ఇవాళ పదహారు వందల కోట్లు ఖర్చవుతుందని ఎలా చెబుతారని ప్రశ్నించారు. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉంటూ ప్రజలను తప్పుదోవ పట్టించడాన్ని మానుకోవాలని హరీష్ రావు సూచించారు.